నమస్తే, ప్రస్తుతం మనం జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ప్రచారంలో ఉన్నాము. మొత్తానికి ఆలేరు ఎమ్మెల్యే చీఫ్ విప్ ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్యతో ప్రస్తుతం ఉన్నాం. గల్లీ గల్లీలో ప్రచారాన్ని ముమ్మరం చేసి ప్రజల వద్దకు వెళ్తున్న పరిస్థితిని మనం చూసుకోవచ్చు. దీనిపైన ప్రజల నుండి ఎలాంటి స్పందన వస్తుంది ఏంటి అనేది ప్రభుత్వ విప్ బీలేరు సారీ beerla ilaiah Aleru ఎమ్మెల్యేని కడి అడిగి తెలుసుకుందాం. ప్రజలకు ఏం చెప్తున్నారు, ఎలాంటి స్పందన వస్తుంది అనేది చెప్పండి అన్న. ప్రజలకు ఏం చెప్తున్నారు, ఎలాంటి స్పందన వస్తుంది జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ప్రచారంలో?
జూబ్లీహిల్స్లో నవీన్ యాదవ్కి ఎప్పుడైతే Congress party బీఫామ్ ఇచ్చిందో అప్పుడు గెలుపు ఖాయమైపోయింది. ఇప్పుడు ఏమున్నా భారీ మెజార్టీ కోసమే ఇక్కడ ప్రచారం జరుగుతుంది. ఏ ఇంటికి పోయినా, ఏ గల్లీకి పోయినా, ఏ అవ్వని అడిగినా మా లోకల్ బిడ్డ, మా బిడ్డ, మా ఇంటి బిడ్డ, ఆపతున్నా సాపతున్నా ఏదున్నా దగ్గరుండి మాకు అన్ని విధాలా చూసుకున్న బిడ్డ, పదవి లేకున్నా మాతోటి మమేకమై ఇలా గతంలో అధికారం వాళ్ళున్నా ఒక అధికారం లేకున్నా బాధ్యతగా పనిచేసిన బిడ్డ. ఒక తానైతే మేము మా ఆరుగురు ఇంట్లో చనిపోతే అక్కడ దహన సంస్కారాలు అయిపోయేదాకా మా ఇంట్లో ఉన్నాడు. మా పెళ్లికి వచ్చి మొత్తం మా పెళ్లి అయ్యేదాకా ఉన్నాడు. ఏ ఆపతున్నా ఇక్కడ నవీన్ అన్న మాకు ఉంటాడు కాబట్టి మా బిడ్డ, మా లోకల్ క్యాండిడేట్ నవీన్ నవీన్ వేసుకుంటాడు. అసలు మేమే ఆశ్చర్యపోతున్నాం, మేము ఎప్పుడో ఫిక్స్ అయినాం, మీరు ఎందుకు తిరుగుతున్నారని చెప్పి ప్రతి ఇంట్లో చెప్తున్నారు. నవీన్ మా బిడ్డ, మేము మా బిడ్డను గెలిపించుకుంటాం, భారీ మెజార్టీ గెలిపించుకుంటాం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత గత పదేళ్ళుగా ఎదురు చూస్తే మాకు రేషన్ కార్డు రాలేదు, గత పదేళ్ళుగా మాకు ఏ రకంగా లబ్ధి పొందలేదు. రేవంత్ రెడ్డి గారు వచ్చినాక మాకు రేషన్ కార్డు వచ్చింది. గొప్పలు తినే బియ్యం సన్న బియ్యం తింటున్నాం. మా ఇంట్లో రెండు వందల యూనిట్లు వస్తే మాకు ఫ్రీ కరెంట్ వస్తుంది, ఐదు వందలకే గ్యాస్ వస్తుంది. ఇన్ని పథకాలు ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీకి మేము ఓటేస్తాం. జూబ్లీహిల్స్లో మార్పు కోరుకుంటున్నాం. గత పాలకులు ఏ రకంగా అయితే అభివృద్ధి విస్మరించారో రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మాకు నీళ్లు పుష్కలంగా వస్తున్నాయి. గతంలో ఆరు రోజులకు ఐదు రోజులకు ఒకసారి నీళ్ళు వచ్చేది, ఇక్కడ డ్రైనేజీలు పొంగేది. కానీ ఈ ప్రజాప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మాకు అన్ని విధాల అన్ని వసతులు కలుగుతున్నాయి. ముఖ్యంగా ఈ ప్రాంతం అభివృద్ధి కావాలంటే గత నలభై సంవత్సరాలుగా ఇక్కడ చిన్న శ్రీశైలం యాదవ్ ఏ దానికి పోయినా, ఇక్కడ గణేష్కి పోయినా, ఇంకేదో పండగ పోయినా మాకు పెద్ద దిక్కుగా ఉన్నాడు. మరి వాళ్ళ కొడుకే కాబట్టి తప్పకుండా నవీన్ యాదవ్ను మేము అన్ని విధాల భారీ మెజార్టీ గెలిపించి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుంటామని చెప్పి చెప్తున్నారు.
kcr మాట్లాడుతూ, స్వయంగా kcr మాట్లాడుతూ ఒక రౌడీల కుటుంబానికి టికెట్ ఇచ్చింది Congress party అని అంటూ కొన్ని వ్యాఖ్యలు చేశారు.
kcr ఒక దొర, దొర అహంకారం. ఇంకా కూడా తెలంగాణ ప్రజలు ఇంట్లో కూర్చోబెట్టి ఫామ్ హౌస్ పరిమితం చేసినా దొర అహంకారం తగ్గుతలేదు. అంటే Congress party ఒక బీసీ బిడ్డకు టికెట్ ఇస్తే దొర అహంకారంతో రౌడీ అంటావా? అంటే బీసీ ఎస్టీ ఎస్సీ మైనార్టీలు నీకు రౌడీలకు కనిపిస్తురా? మరి మీ కొడుకు మొన్ననే సల్మాన్ ఖాన్ అనే ముప్పై రెండు కేసులు ఉన్నటువంటి రౌడీ షీటర్ను మీ పార్టీలో చేర్చుకున్నారు. ఇవాళ నేను ఛాలెంజ్ చేస్తున్నా, మా నవీన్ యాదవ్ మీద రౌడీ షీటర్ చూపిస్తే మేము ఇక్కడనే ప్రజల మధ్య మేము అది తెలుసుకుంటాం. కానీ ఈ చిల్లర మల్లర చేష్టలు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా పది సంవత్సరాలు రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసి ఇలా బీసీలను అనగదొక్కి బీసీలకు రాజ్యాధికారం వస్తే మా మనుగడ ఎక్కడ కోల్పోతామనే ఉద్దేశంతో ఇలా బీసీ బిడ్డ మీద నిందలేసి ఒక రౌడీ షీటర్ అంటున్నావు. తస్మాత్ జాగ్రత్త, బీసీలంతా ఏకమై నీకు గోరి కట్టిరు ఇప్పటికే, ఇంకా ఫామ్ హౌస్కు పరిమితం చేస్తారు. ఆ ఫామ్ హౌస్ బయటికి వెళ్తే నిన్ను రాళ్లతో కొడతారు. బీసీ ఎస్టీ ఎస్సీలతోటే నువ్వు రెండుసార్లు ముఖ్యమంత్రి అయినావు. వాళ్ళని ఈ రకంగా చులకన మాట్లాడితే తెలంగాణలో నేను తిరగరి అని చెప్పి తస్మాత్ జాగ్రత్త అని చెప్తున్నాం.
బాకీ కార్డు పంచుతున్నాము, ఆరు గ్యారెంటీలు ఏదైతే అయిందో అది విఫలమైంది, దాంతో బాకీ కార్డుని జనాల్లోకి తీసుకెళ్తాం, అలాగే సానుభూతి వర్కౌట్ అవుతుంది మీ బీఆర్ఎస్ కను ఒక వాళ్ళ నమ్మకంతో ఉన్నారు అని అంటున్నారు.
ఎక్కడ పదిహేను ఫామ్ ఫామ్ హౌస్ పాలన చేసిన సానుభూత, పదిహేను నువ్వు అధికారం వచ్చేటప్పటికి తెలంగాణ వస్తుంది చాలు, నాకు తెలంగాణలో దళిత ముఖ్యమంత్రి చేస్తున్నావు, మరి అది బాకీ కాడు కాదా? రుణమాఫీ ఏకకాలంలో చేస్తున్నావు, నాలుగు దఫాలుగా పావుల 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 చేసినావు, అది బాకీ కాదు కాదు కాదా? దళితులకు మూడు ఎకరాలు ఇస్తున్నావు, ఇలా ఇంటికో ఉద్యోగం అన్నావు, కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చేటివి డెబ్బై ఇండ్లు, నేను అధికారం వస్తే డబుల్ బెడ్రూమ్ అన్నావు, ఏడగడుతున్నావు డబుల్ బెడ్రూమ్? ఏడ రుణమాఫీ చేసినావు? ఏడ ప్రజలకు సంక్షేమాలు అందించినావు? కాళేశ్వరం పేరు మీద కోట్లు దండుకొని తెలంగాణ తల్లి సోనియమ్మ మిగులు రాష్ట్రం ఇచ్చినప్పుడు పదహారు వేల కోట్ల మిగులు రాష్ట్రంతో ఇస్తే రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి ఇవాళ మీరు చేసిన అప్పులు, మీరు చేసిన తప్పులు ఒక్కొక్కటిగా మేము సర్దిద్దుకుంటూ మేము ఇచ్చినటువంటి హామీలను, మేము ఇచ్చిన గ్యారంటీ ఆరు గ్యారంటీలు అమలు చేస్తుంటే చూసి ఓర్వలేక ఇలా చిల్లర మళ్ళీ మాట్లాడుతున్నావు. ఒక గౌరవ ముఖ్యమంత్రిని సంబోధించేటప్పుడు గౌరవ ముఖ్యమంత్రికి వచ్చే విలువను ఇలా టీఆర్ఎస్ వాళ్ళు దిగజారుతున్నారు. మా ముఖ్యమంత్రి అప్పులున్నా తప్పులున్నా మేము ఇచ్చినట్టు మీరు చేసిన తప్పులున్నా మీరు చేసిన అప్పులున్నా ఒక్కొక్కటిగా సర్దిద్దుకుంటూ మేము ఇచ్చిన హామీలు ముందుకు పోతుంటే మీరు ఓర్వలేకపోతున్నారు. మొన్న కంటోన్మెంట్ ఎట్లయితే బుద్ధి చెప్పిరో జూబ్లీహిల్స్ కూడా మీకు దిమ్మ తిరిగే విధంగా, మీ చెవు గుయ్యమనే విధంగా, మీ చెంప చెల్లు అనే విధంగా జూబ్లీ ప్రజలు తీర్పిస్తారు. ఇక్కడితోటి మీ దుకాణం మొత్తం బంద్ అవుతుంది. స్థానిక సంస్థల్లో మీకు డిపాజిట్ కూడా రాదు.
నిన్న మీ క్యాబినెట్ మీద, ఎమ్మెల్యేల మీద, మంత్రుల మీద మాట్లాడుతూ harish rao, ktr మాట్లాడుతూ అదొక దండుపాల్యం బ్యాచ్, వాటాలు పంచుకోవడానికే వాళ్ళకి సరిపోతుందనే వ్యాఖ్యలను ఎలా చూస్తారు?
అవి ఒక అచ్చొచ్చిన ఆంబోతులు రెండు రాష్ట్రం మీద పడి తిరుగుతున్నాయి. ఏడు ఎలక్షన్లు ఉంటాడా ఆయన డబుల్ షూటర్ త్రిబుల్ షూటర్ కదా. మరి మొన్న కంటోన్మెంట్లు ఎందుకు చూపించలేదు, మొన్న దుబ్బాకలు ఎందుకు చూపించలేదు? ఇవాళ జూబ్లీహిల్స్ మీద పడి తిరిగి రెండు ఆంబోతులు అక్కడోటి ఇక్కడోటి షెల్పి మా మంత్రులు నిజాయితీగా పనిచేస్తున్నారు. మీ లెక్క ప్రజా మీ లెక్క ప్రామోద పాలన చేయలే, ప్రజాపాలన చేసి ఎవరి శాఖ వాళ్ళు గతంలో kcr తప్ప ఎవరైనా మంత్రి పేరు ఎరికైనా? ఇలా చిన్న పిల్లని అడిగితే ఏ శాఖ మంత్రి అంటే ఆ శాఖ చెప్తారు. మీ శాఖలన్నీ మీ తానే, మంత్రులన్నీ మీ తానే, డమ్మీలను పెట్టుకొని మీరు ఫామ్ హౌస్ పాలన చేసిరు. ఇలా ప్రజాపాలన ద్వారా ప్రతి మంత్రికి మా ముఖ్యమంత్రి స్వేచ్ఛ ఇచ్చి వాళ్ళ శాఖ మీద పట్టించి ఆ శాఖలను డెవలప్ చేసి తెలంగాణలో అభివృద్ధి సంక్షేమం రెండుగా రెండు కళ్ళకి చూస్తుంటే ఈ దండుపాలెం అని మీది దండుపాలెం బ్యాచు, మీది ఫామ్ హౌస్ బ్యాచు, మీది లంగ బ్యాచు మమ్మల్ని అంటారా? కాంగ్రెస్ అంటే ఎస్టీ ఎస్సీ మైనార్టీ బీసీల అభ్యున్నతి కోసం అభివృద్ధి కోసం పాటుపడే పార్టీ congress party. మా పార్టీకి చరిత్ర ఉంది. మీరు తెలంగాణ సెంటిమెంట్ మీద టీఆర్ఎస్ పెట్టుకొని రెండుసార్లు అధికారం వచ్చి బీఆర్ బీఆర్ టీఆర్ఎస్ కాస్త బీఆర్ఎస్ చేసిరు. ఎప్పుడైతే మీరు భారత రాష్ట్ర సమితి పెట్టిరో తెలంగాణ ప్రజలకు మీ పార్టీకి పేగుబంధం తెగిపోయింది. అందుకే అసెంబ్లీలో ఓడించిర్రు, పార్లమెంట్లో డిపాజిట్ రాకుండా చేసిర్రు, తర్వాత ఎలక్షన్లో కనీసం మీ క్యాండిడేట్ దొరకలేదు. ఈడ కూడా మీరు రెండు చీకటి ఒప్పందాలు చేసుకొని దొందు దొందే, అక్కడ బీజేపీ ఇక్కడ టీఆర్ఎస్ దోస్తాన్ చేసి కనీసం డిపాజిట్ కోసం ఆశపడుతున్నారు. ఆ డిపాజిట్ కూడా గల్లంత అవుతుంది. రేపటి నుంచి మీరు ఊర్లలో కూడా తిరగనియరు.
అంటే కాంగ్రెస్ నవీన్ యాదవ్ ఎంఐఎం అభ్యర్థి, కాంగ్రెస్ అభ్యర్థి అంటూ బీజేపీ చీఫ్ రామచంద్రరావు, కిషన్ రెడ్డి చేస్తున్న వ్యాఖ్యలు.
రామచంద్రరావుకి ఏమున్నా దేవిని నమ్ముకొని మతాన్ని నమ్ముకొని కులాల మధ్యలో మతాల మధ్యలో స్విచ్ పెట్టాలని చెప్పి ఎంఐఎంఎల్ మనుషులు గారా?
కాంగ్రెస్ వాళ్ళు మనుషులారా? అంటే మేము భారతదేశంలో తెలంగాణలో అంతర్భాగం కాదా? ఎంఐఎం అంటే అదో శక్తి. మంచి అభ్యర్థికి Congress party బీఫామ్ ఇచ్చింది, సేవ చేసే Congress party అభ్యర్థికి Congress party ఇచ్చింది. మేము ఎంఐఎం మద్దతు ఇస్తున్నామంటున్నారు. ఆ పార్టీ మీద నిలబడలే కదా. అదే మంచి వ్యక్తికి అన్ని పార్టీలు మద్దతు ఇస్తాయి. అంటే నేను మొన్న ఆలోచన నిలబడేటప్పుడు బీజేపీ వేసింది, కాంగ్రెస్, టీఆర్ఎస్. మంచి అబ్బాయికి అందరూ వేస్తారు. నవీన్ అనే వ్యక్తి పదవి లేకున్నా ప్రజల మధ్యలో ప్రజల కోసం యువత కోసం అన్ని విధాల అహర్నిశలు కష్టపడుతుండు. ఆయన ఫౌండేషన్ ద్వారా సేవలు కూడా చేస్తున్నాడు. అలాంటి వ్యక్తిని రౌడీ షీటర్ అని, రౌడీ అని మీరు అన్నంత మాత్రం ప్రజలు నమ్ముతారైంది? ఒకడు దండుపాలెం అంటాడు, ఒకడు రౌడీ అంటాడు. అరే బీసీలు రాజ్యాధికారం రావద్దా? రాహుల్ గాంధీ గారి ఆలోచన తెలంగాణలో రెడ్డి బిడ్డ ముఖ్యమంత్రి అయినా బీసీలకు నలభై రెండు శాతం ఉద్యోగ ఉపాధి స్థానిక సంస్థలో రిజర్వేషన్ ఇచ్చి ఇలా ఇక్కడ బీసీ బిడ్డకి ఇచ్చింది ఎందుకు? బీసీలకు మేము పెద్ద పీట చేస్తున్నాం, బీసీలకు కూడా రాజ్యాధికారం రావాలని చెప్పి బీసీకి ఇస్తే బీసీలను రౌడీలు అంటారు. మరి రౌ ఈ రౌడీలను నీకు ఓట్లేస్తే రెండుసార్లు ఎమ్మెల్యేనవా? ఎస్టీ ఎస్సీ మైనార్టీ బీసీలు వేస్తున్నారు రెండుసార్లు ముఖ్యమంత్రి అయ్యి ఇలా బీసీలను రౌడీలు అంటున్నావు. తప్పకుండా kcr బుద్ధి వచ్చే విధంగా ఏదైతే నువ్వు రౌడీ అన్నవో ఆ మాటకు తెలంగాణ ప్రజలు, ముఖ్యంగా ఈ జూబ్లీహిల్స్ ప్రజలు బుద్ధి చెప్తారు, నీకు డిపాజిట్ కూడా గల్లంత చేస్తారు.
చివరిగా Congress party ఎమ్మెల్యేలు మంత్రులు ఎంతమంది ప్రచారంలో దిగినా రెండు రోజుల్లో kcr ప్రచారం రాబోతున్నారు అంటూ బీఆర్ఎస్ అంటున్న పరిస్థితి.
ఏం ఫామ్ హౌస్ నుంచి మేల్కుండా అయింది? నేను మొన్న చెప్పిన కుంభకర్ణుడు ఆరు నెలలు తింటాడు, ఆరు నెలలు అంటాడు. కనీసం ఈయనకంటే కుంభకర్ణుడు ఏం ఓ ఆరు నెలలు తిని ఆరు నెలలు బయటకు వస్తాడు. గెలిచి రెండేళ్ళ నుంచి ఫామ్ హౌస్లో వండుకుని ఇంకొచ్చి నువ్వేం వ్యక్తి ఏం పొడిస్తావు? ఈడ నువ్వు చేస్తానికి ఏముంది? ఏమంటారు? నవీన్ యాదవ్ మంచోడు కాదు, నవీన్ యాదవ్ ఫాదర్ శిష్యాలు మంచోడు కాదంటున్నావు. కానీ నేను మంచోడిని, నేను గీ డెవలప్ చేసిన, ఇల్లు ఇచ్చిన, గీ రేషన్ కార్డు ఇచ్చిన, గీ బియ్యం ఇచ్చిన చెప్పుకుంటావా? నీకు ముఖం ఉందా? వచ్చి ఏం వెలుగు పెడతావు? పదేళ్ళు నేను చూసిరు కదా, ఇంకా కొత్తగా నేను చూసేదేముంది? అందుకే kcr రాని, kcr జేజమ్మ రాని, రెండు ఆంబోతులు తిరిగని ఎంతమంది వచ్చినా నవీన్ యాదవ్ గెలుపు నల్లేరు మీద నడక. డెబ్బై ఐదు వేల నుంచి లక్ష మెజార్టీతో గెలవబోతున్నాడు. మేమే ఆశ్చర్యపోతున్నాం. ఏడు మా బిడ్డయ్యా, మా ఇంటి మనిషి, మా బిడ్డ, మాకు నలభై ఏళ్ళుగా వాళ్ళ నాయన సేవలు ఇచ్చిండు. నవీన్ యాదవ్ పెళ్లికి, పేరంటానికి, సంబరాలకు, గణేష్ పండుగకు, దుర్గా నవరాత్రులకు అన్ని కులాలు అన్ని మతాలను కలుపుకునే ఒక మంచి యువకునికి ఇచ్చిండు, మేము గెలిపిస్తామని చెప్పి ప్రజలే చెప్తున్నారు.
చివరిగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గెలుస్తుంది Congress party అని ధీమాతో ఉన్నారనుకోవచ్చా?
గెలుపు ఎప్పుడో అయిపోయింది. భారీ మెజార్టీ అంటే మళ్ళీ గెలుపు అంటావు తమ్ముడు. గెలుపు ఎప్పుడో ఖాయమైపోయింది. మాలాంటి వాళ్ళం వచ్చి తిరుగుతుంటే మాకే వాళ్ళు ఏది ఓటర్సే చెప్తున్నారు, మేము డిసైడ్ అయినాం బిడ్డ, ఖచ్చితంగా మేము డిసైడ్ అయ్యి భారీ మెజార్టీ ఇస్తున్నాం. ఆ కుటుంబంకి మాకున్న సంబంధాలు అట్లున్నాయి, ఆ కుటుంబానికి మాకున్న అనుబంధం అట్లుంది. వాళ్ళు ఎమ్మెల్యేలు కాకుండా ఏ పదవి లేకున్నా మా ప్రాంతాన్ని పట్టించుకున్నారు. గత పదేళ్ళుగా ఈ ప్రాంతం అభివృద్ధి కాలేదు. గౌరవ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత మూడు వందల కోట్లతోటి అభివృద్ధి అవుతుంది. వారానికి ఒకసారి వచ్చే నీళ్లు మాకు రోజు రెగ్యులర్ వస్తున్నాయి. మా డ్రైనేజీలు, మా సీసీ రోడ్లు అన్నీ బాగుపడ్డాయి. మేము పదేళ్ళుగా ఎదురు చూస్తున్నటువంటి రేషన్ కార్డు లేకపోతే మా ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత మాకు రేషన్ కార్డు వచ్చింది, దాంతోపాటు సన్న బియ్యం కూడా వస్తుంది, మేము హ్యాపీగా ఉన్నామని చెప్తున్నారు.
రైట్, ఇది పరిస్థితి. ప్రభుత్వ విప్ beerla ilaiah చెప్తున్నది. అంటే గల్లీ గల్లీల ప్రచారంలో ప్రజల నుంచి మంచి స్పందన వస్తున్నది. ఖచ్చితంగా నవీన్ యాదవ్కు వైపే ఉన్నారు ప్రజలు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించి ముందుకు తీసుకెళ్తారు. సంక్షేమ పథకాలు ఏదైతే తీసుకొచ్చామో దాని నుంచి ప్రజల నుంచి ఆదరణ లభిస్తుంది. ఖచ్చితంగా నవీన్ యాదవ్ వైపే ప్రజల మొగ్గు ఉండి ధీమా వ్యక్తం చేయడం జరిగింది. కెమెరా పర్సన్ శ్రీకాంత్తో శేఖర్.